ఈరోజు బెజ్జంకి మండలం కల్లపల్లి గ్రామంలో నిన్నటి రోజున కస్తూర్బా బాలికల హాస్పిటల్లో మరణ హాస్టల్లో మరణించినటువంటి హర్షిత వాళ్ళ కుటుంబానికి వద్దకు రావడం జరిగింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు చెప్తా ఉన్న దాని ప్రకారం హాస్టల్లో హాస్టల్లో తన ఇద్దరి కూతుర్లను చదివిస్తూ ఉన్నారు. వీరు రోజువారీ కూలీ పని చేసుకుంటూ పిల్లల్ని సాదుకుంటున్నటువంటి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇద్దరు పిల్లల్ని కస్తూర్బా బాలికల పాఠశాలలో మిట్టపల్లిలో ఉన్నటువంటి పాఠశాలలో చేర్పించి హాస్టల్లో ఉంటున్నారు. మరి అక్కడ హాస్టల్ నిర్లక్ష్యం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. మరి ఆ హాస్టల్లో ఏడు గంటలకు భోజనం పెట్టారు పిల్లలకు. భోజనం ఏడు గంటలకు పెట్టిన తర్వాత పిల్లలు ఆడుకుంటా ఉన్నారని, కొంతమంది స్టడీ అవర్లో ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి ఆ పిల్లల పట్ల పూర్తిగా పర్యవేక్షణ లోపం పూర్తి స్థాయిలో కనబడతా ఉన్నది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మూడు వందల అరవై మంది బాలికలు ఉన్న పాఠశాలలో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం అత్యంత దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే సీసీ కెమెరాలు లేవు, అక్కడ ఉన్నటువంటి పర్యవేక్షించడానికి సరైనటువంటి సిబ్బంది లేకపోవడం కూడా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ పాప కారణం, పాప చావుకి కారణం పూర్తిగా పాఠశాల సిబ్బంది, ప్రభుత్వ అధికారులే అని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఏడు గంటలకు భోజనం చేసిన అమ్మాయికి భోజనం ఆమెకు కింద పడిపోయిందని చెప్తా ఉన్నారు. మరి ఏడు గంటలకు కింద పడిపోయిన పాపను పది గంటలకు పేరెంట్స్కి చెప్పారు. అది కూడా పేరెంట్స్కి హాస్పిటల్లో చేర్పించిన తర్వాత చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అదే స్కూల్లో చదువుతున్నటువంటి పెద్ద పాప చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అదే పాఠశాలలో అప్పుడే పాఠశాలలోనే మా చెల్లెకు పడిపోయి ఉన్నది, ఎలాంటి కదలికలు లేవు అని చెప్తా ఉన్నది. మరి పాఠశాలలో ఆ ఆ పాప చెప్పినటువంటి పరిస్థితిని చూస్తే ఆ పాప స్కూల్లోనే చనిపోయినట్టుగా కనబడతా ఉన్నది. మరి అధికారులు కూడా సరైనటువంటి సమయంలో వైద్యం అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అట్లాగే ఈ పాఠశాలలో ఉన్న ఈ పిల్లలు పిల్ల పిల్లల తల్లిదండ్రులు అక్కడ పోయేలోపే బెటాలియన్ అంతా, పోలీస్ బెటాలియన్ అంతా దించి కూడా అక్కడ ఒక హంగామాను ప్రభుత్వ అధికారులు చేశారు. మరి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, ఇది దీని ఈ చావుకు పూర్తిగా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కూలీనాలు చేసుకుంటున్నటువంటి ఈ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇట్లాంటి తప్పు మరి యొక్క మరి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ ఈ ఈ ఘటనలో నిర్లక్ష్యం వహించినటువంటి అధికారులను వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారికి కూడా మేము ఈ సందర్భంగా విన్నవిస్తూ, ఈ పేదరికంలో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ చా ఈ హర్షిత వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని సిపిఎం పార్టీగా కోరుతూ, ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి అధికారుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.